ఒకసారి గిజిగాడి గుళ్ళని ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ మీకు పిచ్చుకలు ఒక ఊర్లో కనిపించాయండి. ఆ పిచ్చుకల సౌండ్లో ఒక్కసారి ఆ విజువల్స్ వినండి. చూశారు కండి, మీకు ఇప్పుడు ఒక అద్భుతమైన అంటే ఒక అద్భుతమైన చిలుకని చూపిస్తానండి. కానీ ఆ చిలుక ఎక్కడున్నదా అన్నది మీరు అది ఒక ప్లేస్లో ఒక జామ పండు తింటుంది. మీకు క్లియర్గా చూస్తే అర్థమవుతుంది. ఒక్కసారి చిలుకని చూడండి. చూశారు కండి, పిచ్చుకలు పక్షులు ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉంటే మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.